యా, చూస్తారు కదా, ఈ సైట్ కొత్త సైట్ మళ్ళీ స్టార్ట్ అయింది. బిల్డర్ అన్నది ఎల్బీ నగర్, తిరుమల ఎల్బీ నగర్ ఏరియా నుంచి తిరుమల నగర్ అంటారు అన్నట్టు. రెండు బిల్డింగ్లు స్టార్ట్ అయినాయి అన్నట్టు. 160 గజాలు, 160 గజాలు రెండు సేమ్ ఉంటుంది. 1,60,00,000 చెప్తుండ అన్న, ఇల్లు మొత్తం అయిపోయేటప్పటికి అంటుండు అన్న. అయితే మార్నింగ్ వేరే కాడ వర్క్ ఉండి లేట్ అయిపోయింది నాకు. 4 అవర్స్ చేసుకుని వచ్చేసిన ఇటుకి. ఇక్కడ స్టార్ట్ చేసేటప్పటికి ఒక 10 నిమిషాలు తక్కువ ఒంటి గంట అయ్యింది అన్నట్టు. సాయంత్రం ఏమో 10 నిమిషాలు తక్కువ 10 అయింది. ఇక చీకటైనా సరే చేసే అన్నాడు, చేసేసిన. కాకపోతే మట్టి పోసే ప్లేస్ లేకుండే, ట్రాక్టర్ పెట్టాలి వాస్తవానికి దీనికి. ఇక ట్రాక్టర్ కానీ ఏం అవసరం లేదు అని ఫస్ట్ స్టార్టింగ్లో. కానీ రాను రాను ట్రాక్టర్ పెట్టింటే మంచిగా ఉండు కానీ ఆయన అనుకున్నా, నేను అనుకున్నా, కానీ దానికి ఆప్షన్ లేకుండా అయిపోయింది. ఇక మొత్తం అట్లే లాక్కుంటూ లాక్కుంటూ చేసేసిన. చివరికి పోయేటప్పటికి చాలా ఇబ్బంది అయింది అన్నట్టు. ఎందుకంటే చిన్న చిన్న రాళ్ళు వస్తున్నాయి, దాన్ని లెవెల్ చేసుకోవాలి, మళ్ళీ గుంతలు తీయాలి. ఇంకా రిస్క్ అయినా సరే చేసేసిన అన్నట్టు. ఈరోజు మొత్తం వర్క్ మంచిగానే అయింది అన్నట్టు. పొద్దుగాల 4 అవర్స్, ఇదో పావు తక్కువ 9 అన్నట్టు. మొత్తం 12 గంటల 45 నిమిషాల దాకా వచ్చినట్టు. ఎప్పుడో కానీ ఇట్లా పెద్ద పెద్ద పనులు రావు. అంటే వన్ డేకి ఇంత పెద్ద పని దొరకదు అన్నట్టు. చిన్న చిన్న పనులే దొరుకుతాయి. ఎప్పుడు చూసినా 2 గంటలు, 3 గంటలు లేదా 4 గంటలు దొరుకుతాయి అన్నట్టు. డైలీ ఇట్లా దొరికితే ఇన్ని లక్షల బండికి కొంచెం వర్త్ అన్నట్టు. అప్పుడే అమౌంట్ మిగులుతుంది, లేకపోతే మా అమౌంట్ కానీ మిగలదు.